హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఫిట్టింగ్ అనేది చాలా బాగా వచ్చేలాగా బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవచ్చో చూపిస్తాను. పెద్దగా కష్టపడాల్సిన అవసరమే లేదండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే మనం బొటిక్లో ఎలాగైతే ఫిట్టింగ్ వస్తుందో, ఎలా ఫినిషింగ్ వస్తుందో ఇంట్లో కూడా మనం అదే విధంగా కట్ చేసుకుని కుట్టుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అదొక్కటే చేయండి, ఇంకా చేయాల్సింది ఏమీ లేదు. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్. అయితే మనకి లైనింగ్ ఎప్పుడు కూడా తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఫిట్టింగ్ కన్నా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అయితే మనం క్వాలిటీని బట్టి కూడా మనం ఐరన్ చేసుకుని ఆరబెట్టుకోవాలండి తడుపుకుని. ఇది వచ్చేసి నాకు ప్యూర్ కాటన్ కాదు, జస్ట్ హాఫ్ కాటన్ అనమాట. అందుకని నేను ఏం చేశానంటే జస్ట్ ఐరన్ ఒకటే చేశాను. ఐరన్ చేసిన తర్వాత మన బ్లౌజ్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే మన మెథడ్ ప్రకారం హ్యాండ్ని 4 ఫోల్డింగ్ చేసేసానండి. హ్యాండ్ కోసం క్లాత్ని ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక మార్కింగ్ అయితే వేశాను. చూడండి, ఇలాగా ఒక మార్కింగ్ అయితే వేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేశాను. అయితే మనం తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి హ్యాండ్కి ఒక పావించ్ అనేది పెట్టానమాట ఎగస్ట్రా ఖర్చు, ఇంకా అంతకుమించి ఎక్కువ పెట్టలేదు. తర్వాత వచ్చేసి హ్యాండ్ హైట్ చూడండి, హ్యాండ్ హైట్ అనేది కింద గీత నుంచి పైన షోల్డర్ దగ్గరికి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఎగస్ట్రా మార్జిన్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలి. ఇలాగా ఇలా వేసుకున్న తర్వాత మన ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. 9 ఇంచులు, 9 ఇంచుల కన్నా ఎక్కువ ఉన్న డీప్ నెక్ బ్లౌజ్ అంటారు. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు నాకైతే ఒక గీతకు 7 వచ్చిందండి. 7 కింద కన్సిడర్ చేద్దాము. అయితే చంకడౌన్ వచ్చేసి నాకు ఒక గీత తక్కువ 3 తీసుకుంటున్నాను. ఎందుకంటే 7, 7.25, 7.5 అలా ఉన్నప్పుడు 3 ఇంచులు తీసుకున్నాను కదా, ఒక గీత తక్కువ వచ్చిందని చెప్పేసి నేను ఒక గీత తక్కువ 3 తీసుకున్నాను. మీరు 3 తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు నేను 7 ఇంచులకైతే మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి 2 ఇంచులు తక్కువ 5 ఉంది. సో దీన్ని కూడా ఇలా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. షోల్డర్ దగ్గర 1 ఇంచ్ ఇచ్చుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలాగా కర్వ్ తీసేసాను. చూడండి, హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలాగా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలి ఇలా నీట్గా. ఈ 1 ఇంచుకి ఈ 7 ఇంచులకి ఈ 1 ఇంచు దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు ఈ మిడిల్లో ఇలాగా ఆఫ్ కింద ఫోల్డ్ చేసుకుని చూడండి, ఇలా నీట్గా తీసుకోవాలండి. అప్పుడే మనకి ముడతలు రావు. ఇక్కడ ఇలా నీట్గా ఆఫ్ కింద ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ 3/4 ఇంచు లోతు తీసుకోండి. ఓకేనా? 3/4 ఇంచు లోతు తీసుకుంటే మనకి హ్యాండ్ కర్వ్ అనేది లోతు చాలా నీట్గా వస్తుంది. హ్యాండ్ డౌన్కి టచ్ అయ్యేటట్టు మార్కింగ్ వేసుకోండి, అప్పుడు ముడతలు రాకుండా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలాగా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి.
ఎంత నీట్గా కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది, ఫిట్టింగ్ అనేది అంత నీట్గా వస్తుంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి 2 లేయర్స్ని సపరేట్ తీసేసుకోండి, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ లెఫ్ట్ రైట్ వస్తుంది కదా, అందుకోసం 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ 3/4 ఇంచు లోతు అనేది కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనకి ఐబ్రో షేప్ రావాలండి, అప్పుడే మనం నీట్గా కర్వ్ తీసినట్టు మీనింగ్. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, కర్వ్ షేప్ అనేది అలా రావాలన్నమాట. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. సో ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్స్ కట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసము ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి shape belt with cross cutting కాబట్టి మనం ఫోల్డింగ్స్ ఉన్నవి నా వైపు వేసేసుకున్నాను. ఇక్కడ కూడా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండటానికి ఇలా నీట్గా ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేసుకున్నాను ఇలా నీట్గా. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే అది బ్లౌజ్ కుట్టి చాలా డేస్ అవుతుంది అందుకని చెప్పేసి. ఇక్కడ నీట్గా కట్ చేసేసుకోండి. ఇలాగా చాలా బాగా కట్ చేసుకోవాలండి, కొంచెం తొందరపడకుండా కటింగ్లో కొద్దిగా జాగ్రత్తగా చేసుకున్నారంటే ఆటోమేటిక్గా ఫిట్టింగ్ బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను వచ్చేసి బ్లౌజ్ హైట్ బ్యాక్ పార్ట్లో డాట్ దగ్గర ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా ఇలా స్ట్రేట్గా పట్టుకుని ఇక్కడ కుట్టు దగ్గర నుంచి పైన వరకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్జిన్ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా లైన్ వేసేసుకుని తర్వాత వచ్చేసి నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకుంటే మనకి వీపు హైట్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకున్నామంటే మనకు బ్లౌజు ఉన్న డీప్ నెక్ ఎంత వచ్చిందో తెలిసిపోతుంది అనమాట. వీపుని సగానికి కింద ఫోల్డ్ చేసుకుని హైట్కి మార్కింగ్ వేసుకోవాలి, వీపు హైట్, అప్పుడు నెక్ డీప్ తెలిసిపోతుంది. ఇప్పుడు నేను వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. అంటే 7 ఇంచులు కదా ఆర్మ్ లూజు, 1 ఇంచు కప్పితే 8 ఇంచులు అనేది చెస్ట్ మాట. ఇలాగ ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు మార్కింగ్ వేసుకోండి. అంటే ఇది వచ్చేసి మనకి 32వ సైజు బ్లౌజ్ అండి. అంటే బ్లౌజ్ ప్రకారం చూసుకుంటే 32వ సైజు. ఇలాగా మార్కింగ్ బాక్స్ లాగా రెడీ చేసుకోండి. సో ఇది వచ్చేసి నేను 2 ఇంచెస్ తీసుకుంటున్నానండి, ఎందుకంటే మనకి 7 ఇంచులు కరెక్ట్గా అక్కడికే వచ్చింది కాబట్టి 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇక్కడ నేను పైపింగ్ వేస్తాను, కుట్టాల్సిన బ్లౌజ్కి పైపింగ్ వేస్తాను కాబట్టి ఈ పైపింగ్ ఉన్న కొద్దిగా మార్కింగ్ అనేది తక్కువ చేసుకుని వేసుకుంటున్నానండి. ఎందుకంటే కుట్టిన తర్వాత పైపింగ్ వస్తుంది కదా, కాబట్టి వాళ్ళకి ఉన్న బ్లౌజ్కు ఉన్న షోల్డర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి 5.1 ఉంది, ఓకేనా. చంక డౌన్ వచ్చేసి 5.5 తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి 5.1 అనేది మార్కింగ్ వేసుకోండి. ఎల్ షేప్ వచ్చేటట్టు స్ట్రేట్గా ఒక లైను, ఇక్కడ కూడా 5.5కి మార్కింగ్ వేసుకోండి, 5.5కి. అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది ఇలా నీట్గా, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇక్కడ 1.25కి మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి ఇలాగా కరువు స్కేల్ తోటి నీట్గా రౌండ్ తీసేసుకోండి. ఇలా నీట్గా రౌండ్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు తీసేసుకుని మనకి గీత కింద నుంచి కొలవాలండి, ఎంత వచ్చింది ఏంటనేది. సో నాకైతే చూస్తాను, గీత కింద నుంచి కొలవాలి, పైనుంచి కాదు. నాకు కరెక్ట్గా 7 ఇంచులు వచ్చేసిందండి. కరెక్ట్ అంటే కరెక్ట్గా వచ్చేసింది 7 ఇంచులు, ప్రాబ్లం లేదు, కరెక్ట్గా ఉంటుంది. ఇంకా కొంచెం ఒక గీత ఎక్కువే వచ్చింది కాబట్టి లైట్గా పైకి తిప్పుతున్నాను. తిప్పకపోయినా పర్లేదండి, అంతేం ప్రాబ్లం లేదు. కరెక్ట్గా 7 ఇంచులు అనేది వచ్చింది. లైట్గా పైకి అన్నాను అంతే, అంటే కొంచెం గీత ఒక 7.1కి దాటుతుందని చెప్పేసి అలా మార్కింగ్ వేశాను. కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకోండి. వీళ్ళకి నెక్ అనేది రౌండ్గా ఉండడం ఇష్టం అనమాట, అందుకని చెప్పేసి నేను 3 ఇంచులు తీసుకున్నాను. మీరు 2.5 తీసుకుంటే సరిపోతుంది నార్మల్ రౌండ్ కావాలంటే. ఇలా నీట్గా రౌండ్ తీసేసేయండి. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి నడుము లూజు చూద్దాం. నడుము లూజు వచ్చేసి ఉక్సు పట్టీ దగ్గర నుంచి కాజా పట్టీ వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు 29 వచ్చింది. 29 అంటే మనకి 7.5 కన్నా కొంచెం తక్కువ. 29 అంటే 7.25 అలా ఉంటుంది. చూస్తాను మళ్ళీ ఇంకొకసారి, ఎందుకంటే వీళ్ళకి నడుము లూజ్ అనేది చాలా తక్కువే ఉంటుంది, సైజుని బట్టి ఉంటుంది అనమాట. 29 కన్నా ఒక గీత ఎక్కువ ఉంది, 29 అనుకుందాం. 7.25, 7.25లో సగానికి ఒక డాట్కి 1 ఇంచు కప్పితే 8.25. లైట్గా మనకి చెస్ట్ కన్నా కొద్దిగా ఎక్కువ వచ్చింది. దీన్ని సగానికి కింద ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి వీళ్ళకి హైట్ ఎంత ఉంది ఖర్చులతో కలిపి 15 ఇంచులు ఉంది కాబట్టి నేనైతే ఒక 4 ఇంచులు పాతొక 4 ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఎంత తీసుకున్నా ప్రాబ్లం లేదు. అయిపోయింది ఇక్కడ. సో ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేశారంటే నేను చూపించిన పిక్లో షేర్ చేశాను కదా, అలా ఉంటుంది బ్లౌజ్ అనేది. చాలా నీట్గా వస్తుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, మీరు కస్టమర్లు బ్లౌజులు కుడుతున్నారు అనుకుంటే మాత్రం ఎదుటి వాళ్ళ ఇష్టాన్ని బట్టే మనకి ఫిట్టింగ్ అనేది వస్తుంది. చాలామంది లూజ్ ఇష్టపడతారనమాట. లూజ్గా ఉండాలి, మాకు గాలంతా వెళ్ళాలి, ఫ్రీగా ఉండాలి అనుకుంటే మాత్రం వాళ్ళకి మాత్రం అంత అద్దినట్టు అయితే రాదండి. మనం బ్లౌజ్ అంటే బ్లౌజ్ లాగే వేసుకోవాలి, అదేదో షర్ట్ లాగా వేసుకుంటే మాత్రం ఫిట్టింగ్ రాదు. అద్దినట్టు రావాలంటే కరెక్ట్గా సైజు తగ్గట్టే కదా మనం కుట్టుకోవాలి, అలా కుట్టుకుంటేనే వస్తుంది. చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే నాకు చాలా బాగా కుదురుతాయి బ్లౌజులు, నాకు అంత బాగా రాదు అంటే మీనింగ్ ఒకటే, అక్కడ మీరు అద్దినట్టు వేసుకోవట్లేదు బ్లౌజ్, కుట్టడంలో ప్రాబ్లం కాదు. మీరు టైట్గా కొంచెం టైట్ అంటే మరీ ఊపిరి ఆడినంత కాదు, కరెక్ట్గా కుట్టుకుంటే మీకు అక్కడ ముడతలు రావు, అవేమీ రావన్నమాట. చాలామంది ఏమనుకుంటారు, మాకు బ్లౌజులు బాగా కుదురుతున్నాయి నువ్వు కుడితే అంటే, అక్కడ మీనింగ్ ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టు బ్లౌజులు వచ్చినాయి అని, ఫ్రీగా ఉంటాం అవన్నీ మాట. ఫిట్టింగ్ వేరు, ఫినిషింగ్ వేరండి. అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఫిట్టింగ్ అంటే చూడ్డానికి లూజ్గానే ఉంటుంది బ్లౌజు, కానీ మరీ అద్దినట్టు కాకుండా నీట్గా ఉంటుంది, వాళ్ళకి నచ్చినట్టు ఉంటుంది. అలా ఇవ్వడం వరకే మన బాధ్యత. సో ఇప్పుడు మనకి క్రాస్ కటింగ్ అండి, క్రాస్గా వేసేసాను ఇలాగా. తర్వాత వచ్చేసి వీపు సైడ్ కూడా ఇలా మార్కింగ్ వేసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకున్నాను. మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలా నీట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి నాకు 6 ఇంచులు ఉందండి. 6 ఇంచులకి విడ్త్ సరిపోతుంది లేదో చెక్ చేసుకుంటున్నాను అనమాట, లేకపోతే కొంచెం కిందకి దింపుకోవాలి బ్యాక్ పార్ట్ని. ఇక్కడ 3 చోట్ల మార్కింగ్ వేసేసాను.
మధ్యలో మార్కింగ్కి మనం లోతు తీసుకుంటాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఎంత వచ్చిందో చూద్దాం. హుక్స్ పెట్టేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు, కరెక్ట్గా ఇలా ఉండాలి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద అడ్డంగా స్కేల్ పెట్టాం కదా, అక్కడ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నాకైతే 6 ఇంచులు వచ్చిందండి, 6 ఇంచులు కరెక్ట్గా. సో నేను 6 ఇంచులకైతే మార్కింగ్ వేస్తాను. నేను వేసే మార్కింగ్ విధానం బట్టి కుట్టిన తర్వాత కూడా 6 ఇంచులే వస్తుంది. అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, కానీ కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి తెలీదు. పైనుంచి మార్కింగ్ వేసాను చూసారా, షోల్డర్ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి, ఖర్చు నుంచి కాదు, షోల్డర్ పైనుంచి మార్కింగ్ వేసాను 6 ఇంచులకి. సో ఇలా కర్వ్ అనేది తీసేసుకున్నాను, అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ని తీసేద్దాము. తీసేసి ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు లోత్ అనేది, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకుందాం. ఇక్కడ లోతు తీసేసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకుందాం. ఇలాగా అయిపోయింది. షోల్డర్ కావాల్సిన ఖర్చు తీసేసుకోండి. మీరు ఎంత పట్టుకుంటే అంతే తీసుకోండి. ఎక్కువ మార్కింగ్ వేసుకుని తక్కువ పట్టుకుంటే మాత్రం బ్లౌజులు సెట్ కావు. అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఒక్కొక్కరిదే ఒక్కొక్కటి ఉంటుందన్నమాట. కొంతమంది ఎక్కువ పట్టుకుంటారు, కొంతమంది నార్మల్గా పట్టుకుంటారు. ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే ఇక్కడ మెయిన్ డాట్కి తిన్నగా షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి చూసుకోండి. ఓకేనా? ఫ్లోర్ మీద పెట్టేసుకోండి, చేతి మీద పెట్టుకోవద్దు. నాకు వచ్చేసి 11 వరకు వచ్చింది, ఒక గీత తక్కువ 11. నేను ఇక్కడ కూడా ఇక్కడ చూడండి, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ షోల్డర్ మార్కింగ్ ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి మాట, ఖర్చు కుట్టు దగ్గర నుంచి నేను కూడా ఇక్కడ ఒక గీత తక్కువ 11 ఇంచులకి మార్కింగ్ వేసేసాను. సో స్ట్రైట్గా లైన్ వేసేద్దాం. అంటే వీళ్ళకి ఎందుకు 11 ఇంచెస్ ఉందంటే వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువ ఉన్నమాట, తక్కువ ఉంది కాబట్టి హైట్ అనేది తక్కువ ఉంది. సో ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని, అయితే బ్యాక్ పార్ట్ మనకి ఎంత వచ్చింది, 15 ఇంచులు వచ్చింది. ఇది ఫ్రంట్ పార్ట్ 11, 4 ఇంచెస్ డిఫరెంట్ ఉందండి చూసారా. మీరు కానీ 2 ఇంచెస్ డిఫరెంట్ వచ్చిందని పెడితే మాత్రం ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. రెండో హుక్స్ అనగానే చాలామంది కాదు, ఒక్కరికే డౌట్ వస్తుంది. దానికోసం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే హుక్స్ పట్టి దగ్గర నుంచి 2.25 ఒక మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్య గ్యాప్ అనేది ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోండి. ఎందుకంటే చెస్ట్ తక్కువ ఉంది కదా వీళ్ళకి, కాబట్టి ఇక్కడ నుంచి తీసేసుకుంటే వాళ్ళకి ఫిట్టింగ్ అనేది కుదురుతుంది. హైట్ కూడా ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఇది అయిపోయింది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా షేప్ ఇచ్చేయండి. ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత వచ్చిందో చూడండి. నాకైతే ఒక 3 ఇంచుల దాకా వచ్చింది. దాంట్లో సగం 1.5, 1.5కి మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఈ రెండింటిని బేస్ చేస్తూ మూడో డాట్ వేసేసుకోవాలి. చూడండి, మనకి కింద నుంచి రెండో హుక్స్ అంటే మీరు షేప్ బెల్ట్ కుట్టుంటుంది కదా, అక్కడి నుంచి 1 ఇంచ్ తీసుకున్నా సరిపోతుంది. ఎవరైనా ఉక్సులు తప్పుగా వేస్తే మీకు తప్పు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇప్పటి వరకు అయితే నాకైతే రాలేదు ఎప్పుడు కూడా ప్రాబ్లము. మీకు వస్తే కనుక కుట్టు దగ్గర నుంచి మనకి ఎక్కడైతే షేప్ బెల్ట్ కుట్టుంటుందో అక్కడ ఒక 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. మొత్తం అంతా ఖర్చులోకి అన్నీ కూడా సరిపోతుంది ఆ 1 ఇంచ్ అనేది. ఇలా నీట్గా కట్ చేసుకుని ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ దగ్గర షేప్ బెల్ట్ అనేది ఎక్కువ వస్తుందండి, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ ఉంది కదా, అందుకుని. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్స్ ఇచ్చేసి తర్వాత ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. అయిపోయింది ఫ్రంట్ పార్ట్. తర్వాత వచ్చేసి shape belt. Shape belt cut చేసే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని అసలు ఎంత వస్తుంది ఏంటో చెక్ చేసుకుందాం. ఎక్కువే వస్తుందండి, మనకి హైట్ అనేది డిఫరెన్స్ ఉంది కదా, అందుకని. ఇలా పెట్టేసుకుని చూస్తే మనకి ఎలాగో నడుము దగ్గర క్రాస్గా ఒక మార్కింగ్ వేసుకోవాలండి మనం. ఎందుకంటే నడుము దగ్గర మనకి కిందకి దిక్కుండా ఉండడానికి క్రాస్గా కట్ చేస్తాను కదా, అది పోగా మనకి ఒక 3.25 దాకా వస్తుంది. ఆ 3.25 అనేది సైడ్ జాయింట్ వైపుకు వేసేసుకుందాం. నేను చెప్తాను కదా, కూర ఉన్నది 1.25 ఇంచు కట్ చేసుకోవాలి, నడుము పట్టికి కుట్టుకుంటానికి ఈజీగా ఉంటుందని. సో నేనైతే తీసేసాను. ఈ ఉన్న క్లాత్లోనే షేప్ బెల్ట్ అనేది కట్ చేసేసుకుందాం. 3.25కి మార్కింగ్ వేద్దాం. అంతకంటే ముందు ఇక్కడ నీట్గా చేసేసుకోండి, కరెక్ట్గా లేదు క్లాత్ అనేది. ఇక నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 11 ఇంచుల వరకు పొడుగు తీసేసుకోండి, 10.5 11 పర్లేదు. ఇక్కడ వచ్చేసి 3.25. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుని మార్కింగ్ వేసుకోండి 3 ఇంచులు. ఇక్కడ వచ్చేసి 2.75 అంతే. ఇక్కడ మనకి ఉక్సు పట్టి వైపుకి వచ్చే షేప్ని ఒక టక్కు పెట్టుకోండి, ఎందుకంటే మనకి సైడ్ జాయింట్ వైపుకి ఇక్కడ కూడా దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా కొలతలు, తెలియడానికి మనకి ఒక టక్ అనేది పెట్టేసుకోవాలి. సో మీ దగ్గర క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేసేయండి. నా దగ్గర ఉంది, ఇంకొక లేయర్ అయితే కట్ చేసేస్తున్నాను. ఇలాగా ఇలా కట్ చేసేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసేసుకుందాం. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూడండి, ఇలాగా 4 ఫోల్డింగ్ చేసేస్తాను. చేసేసి మనకి హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంత పెట్టేసుకుని కట్ చేస్తాను. ఇలాగా ఖర్చుకి కావాల్సినంత ఉంచేసుకుని ఇక్కడ ఎలాగో మనకి ఈ క్లాత్ అనేది వేస్ట్గానే ఉంటుంది, సైడ్కి లైట్గా జాయింట్లు పడతాయి కాబట్టి నేను కొంచెం క్లాత్ అనేది ఎక్కువే కట్ చేశాను హ్యాండ్ దగ్గర. అయిపోయిందండి ఇది. ఇక్కడ కట్ చేసి పక్కన యాడ్ చేస్తాను చూడండి, మీకు అంత కన్ఫ్యూజన్గా ఉంటే ఇప్పుడే చెప్తాను ఇక్కడ. ఓకేనా, ఇది పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి దీంట్లోనే back part, front part, shape belt చాలా ఈజీగా కట్ అయిపోతాయి. చిన్న సైజు బ్లౌజే కదా, మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇలా నీట్గా ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, క్రాస్గా లైట్ క్రాస్ అనమాట వీళ్ళు, మొత్తం ఫుల్ క్రాస్ కాదు. నేను కటింగ్లో కూడా లైట్ క్రాసే ఇచ్చాను, ఎందుకంటే కొంతమంది షేపు అనేది ఉండదు కదా, వాళ్ళు ఇష్టపడరు అనమాట ఫుల్ క్రాస్ అనేది. చూసారా, ఇలాగ అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను వీలైనంత వరకు, అంటే షూట్ చేసేస్తాను అన్ని బ్లౌజులు, కానీ దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి టైం పడుతుంది. కొంచెం లేట్ అయినా కూడా నేను కుట్టే ప్రతి బ్లౌజ్ అయితే మీ దాకా వస్తుంది, అది మాత్రం గ్యారంటీ. కొంచెం టైం పట్టినా ప్రతి బ్లౌజ్ అయితే మీ దగ్గరికి వస్తుంది. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఫిట్టింగ్ అనేది. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను ఇదే బ్లౌజు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.